హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. Again మళ్ళీ మనం సిగ్నేచర్ గురించి తెలుసుకోబోతున్నాము. మన లైఫ్లో మన నేమ్ ఎంత ముఖ్యమో మన యొక్క సిగ్నేచర్ అనేది కూడా అంతే ముఖ్యం అనేది తెలుసుకోవాల్సిన చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే మన సిగ్నేచర్ మన యొక్క ఐడెంటిటీని తెలియజేస్తుంది, మన యొక్క నేచర్ని కూడా తెలియజేస్తుంది, మన యొక్క లైఫ్ స్టైల్ని కూడా తెలియజేస్తుంది. కేవలం సిగ్నేచర్లో ఇంత పవర్ ఉందా? చాలామంది ఏమనుకుంటారంటే ఇప్పుడు అంతా డిజిటలైజ్డ్ అయింది కదా సార్, మన సిగ్నేచర్ ఇప్పుడు మన సిగ్నేచర్తో పని ఏముంది అని మనం అనుకుంటుంటాం. కానీ మన యొక్క సిగ్నేచర్ మనం ప్రాపర్గా అప్లై చేయకపోయినా దాని నుంచి చాలా దుష్పరిమాణాలు వస్తాయి. ఎందుకంటే మనం బ్యాంక్ అకౌంట్లో కానీ ఏవైనా డాక్యుమెంట్స్లో కానీ మన లైఫ్లో అనేది సిగ్నేచర్స్ మనం చేస్తూనే ఉంటాం ఏదో ఒక రీజన్ తోటి. సో అదేదో ముందే మనం స్టార్ట్ చేసే మన సిగ్నేచర్ అంటే ఒక్కసారి మీ సిగ్నేచర్ ఏ విధంగా ఎంట్రీ అవుతుందో అదే విధంగా మీ యొక్క లైఫ్లో దాన్ని బట్టే మీ లైఫ్లో అప్ అండ్ డౌన్స్, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే పర్సనల్ రిలేషన్ ఇష్యూ కావచ్చు, ఇవన్నీ కూడా సిగ్నేచర్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. ఈ సిగ్నేచర్ కూడా చూడండి ఎంత గమ్మత్తైనదో. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఆటోమేటిక్గా తెలియకుండా కానీ మన యొక్క సిగ్నేచర్లో మార్పులు అనేటివి ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. అది ఏదో ఒక రూపంలో కావచ్చు, అంటే మనం చేసే స్ట్రోక్స్, మనం ఇచ్చే సిగ్నేచర్లు ఇచ్చే స్ట్రోక్స్ కావచ్చు, లెటర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా డిపెండ్ అయ్యి మన సిగ్నేచర్ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనం. సో మనం ఏ సిగ్నేచర్ అయితే ఒకసారి చేస్తామో ఆ యొక్క సిగ్నేచర్లో ఏమన్నా కనుక నెగిటివ్స్ ఉంటే కనుక ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ అనేది కూడా మన మీద చూపిస్తుంది. సో మనకు చాలామందికి డౌట్ ఏంటంటే ఒకసారి నేను సిగ్నేచర్ చేయడం స్టార్ట్ చేశాను కదా సార్, మధ్యలో మార్చుకుంటే ఏమైనా ప్రాబ్లమా అంటే డెఫినెట్గా ప్రాబ్లం. ఎక్కడ ప్రాబ్లం? బ్యాంకులో మాత్రమే ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే బిఫోర్ that మీరు బ్యాంకులో ఏ సిగ్నేచర్ అయితే ఇచ్చి ఉంటారో అదే సిగ్నేచర్ని బ్యాంక్ వాళ్ళు అడుగుతారు. ఎందుకంటే ప్రీవియస్లీ ఏ దానికి వాళ్ళు అది మ్యాచ్ కావాలని అడుగుతారు. అంతేగాని ఒకవేళ కనుక మీ సిగ్నేచర్ని ఏవైనా బ్యాడ్ ఇంపాక్ట్ అనేది ఉంటే కనుక మీ సిగ్నేచర్లో చేంజ్ చేసుకొని దాన్ని అప్లై చేసుకొని ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ మార్చుకోవచ్చు బ్యాంక్లో. ఎందుకంటే just change of signature form మీకు బ్యాంక్లో ఇచ్చేస్తారు, అక్కడ మార్చుకోవచ్చు. వేరే డాక్యుమెంట్స్లలో కూడా ఆటోమేటిక్గా మీకు ఈ ప్రపంచంలో మీ నేమ్ని స్పెల్లింగ్ ఇలా ఉంది అనేది ఎవరైనా అడగొచ్చు, కానీ మీ సిగ్నేచర్ని మాత్రం ఎవరు కూడా క్వశ్చన్ చెయ్యరు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. చాలామంది ఫిలిం ఇండస్ట్రీలో మనం చూసుకున్నా కూడా సిగ్నేచర్స్ అనేటివి వాళ్ళ యొక్క సిగ్నేచర్ మీద చాలా ఫోకస్ పెడుతూ ఉంటారు. వాళ్ళ యొక్క నేమ్ కావచ్చు, సిగ్నేచర్ కావచ్చు, కొన్ని రెమెడీస్ని కూడా వాళ్ళు ఎక్కువగా అప్లై చేస్తూ ఉంటారు. అవి కొందరికి మాత్రం మనకి బయటికి వస్తూ ఉంటాయి అనేది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బాలీవుడ్ హీరోయిన్ ఒకప్పటి, ఇప్పుడు హాలీవుడ్కి వెళ్ళిపోయింది. సో ఎవరో కాదు, తాను ప్రియాంక చోప్రా. జనరల్గా చూడండి, వీళ్ళు కూడా సిగ్నేచర్ మీద చాలా ఫోకస్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, సిగ్నేచర్ కూడా చాలా సందర్భాల్లో నేను చెప్తాను, సిగ్నేచర్ అనేది చాలా రీడబుల్గా ఉండాలి. ఇక్కడ చూడండి, ఎవరికైనా అర్థమవుతుందా? సో ఫిలిం ఇండస్ట్రీలో చాలా వరకు సిగ్నేచర్ మీద ఫోకస్ ఎక్కువగా పెడుతుంటారు. మీరు చూడండి ఇక్కడ ప్రియాంక చోప్రా. ఫస్ట్ నేను చాలా సందర్భాల్లో నేను అదే చెప్తాను, ఎప్పుడైనా కూడా మన యొక్క సిగ్నేచర్ రీడబుల్గా ఉండాలి, చదివే విధంగా. ఇంత ఇంత పెద్ద ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, బాలీవుడ్, హాలీవుడ్ కావచ్చు, టాలీవుడ్ కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ కూడా వాళ్ళు వాళ్ళ యొక్క సిగ్నేచర్ని ప్రాపర్ వేలో చేయడానికి చూస్తారు. కానీ మన కామన్ మ్యాన్సే ఎక్కువ శాతం నా సిగ్నేచర్ ఎవరైనా ఫోర్జరీ చేస్తారేమో, నా సిగ్నేచర్ ఎవరైనా కాపీ చేస్తారు, వీళ్ళకే ఎక్కువ భయాలు అనేది ఎక్కువగా ఉంటాయి. భయపడాల్సింది వీళ్ళు. ఎందుకంటే కొన్ని కోట్లలో టర్నోవర్స్ అనేటివి ఇలా జరుగుతూ ఉంటాయి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ అనేటివి జరుగుతూ ఉంటాయి, సంతకాలు అనేటివి కూడా కంటిన్యూస్గా చేస్తూ ఉంటారు. సో వీళ్ళే సిగ్నేచర్ గురించి సజెషన్స్ తీసుకుని సిగ్నేచర్ ఎలా చేయాలనేది ఫాలో అవుతూ ఉంటారు. సో కాబట్టి ఇలాంటివి భయాలు అనేది వదిలేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరి యొక్క సిగ్నేచరు వాళ్ళకు అనుకూలంగా మాత్రమే ఉంటాయి. ఎందుకంటే మీరు లూప్స్ ఎక్కడ ఎంత స్ట్రాంగ్గా ఇవ్వాలి, ఎక్కడ లూప్ అనేది లాగాలి, తర్వాత అనేది లైన్స్ అనేది ఎక్కడెక్కడ ఇవ్వాలనేది మీ సిగ్నేచర్ మీకు మాత్రమే తెలిసి ఉంటుంది. మీరు ఎక్కడ ప్రెస్ చేయడం, మీరు ఎక్కడ డాట్ పెట్టడం, మీరు ఎక్కడ లైన్ గీయడం అనేది కూడా మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి 99% మన యొక్క సిగ్నేచర్ ఫోర్జరీ చేయడానికి కుదరదు. ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి కూడా ఇప్పుడు కూడా చాలా టెక్నాలజీస్ వచ్చేసాయి. కాబట్టి సంతకాలు ఫోర్జరీ చేయడం అనేది అంత ఆషామాషి విషయం అయితే కాదు. కాబట్టి ఈ విషయం మీరు భయపడాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, పీని నేను ఇదే అంటాను, మనీ బ్యాగ్. ఈమె చూడండి, పీ లెటర్లో ఒక మనీ బ్యాగ్ని క్రియేట్ చేసింది. సో మనీ విషయంలో ఈమె చాలా జాగ్రత్తగా ఉంటుంది. తర్వాత ప్రియాంకలో కూడా ఇక్కడ జీని చూడండి, ప్రియాంక వై, ఈ లెటర్లో కూడా మనీ బ్యాగ్ని క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత సిగ్నేచర్ కూడా చూడండి, ఇది అప్వర్డ్స్కి పోవడం అనేది జరిగింది. ఇక్కడ బాగా గుర్తు చూసుకోవాల్సిన విషయము, ఇక్కడ ఈమె యొక్క సిగ్నేచర్ కూడా అప్వర్డ్స్ అనేది పోవడం అనేది జరిగింది. చూసారా? నేను రెగ్యులర్గా చెప్తూ ఉంటాను, సిగ్నేచర్ ఎప్పుడైనా కూడా మినిమం 10 డిగ్రీస్ నుంచి 20 డిగ్రీస్ మధ్యలో వెళ్ళవలసి ఉంటుంది. ఈ సిగ్నేచర్ కూడా ఎన్ని సెంటీమీటర్లు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత చూడండి, సిగ్నేచర్ కింద ఒక అండర్లైన్ అనేది కూడా గీయడం అనేది జరిగింది. ఇది support, family support, friends support, film ఇండస్ట్రీలో సపోర్ట్, అందరి సపోర్ట్ కూడా ఇక్కడ ఈమెకి లభించడం అనేది జరుగుతుంది అనేది ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇంకా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే లతా మంగేష్కర్.
లతా మంగేష్కర్ గారి యొక్క సిగ్నేచర్ కూడా చూడండి, ఎం లెటర్ ఏ విధంగా వెళ్ళాయో, ఫౌంటైన్స్ ఇవి అంటాం మనం, ఇవి ఫౌంటైన్స్ లాగా ఏ విధంగా క్రాస్గా వెళ్ళాయో, తర్వాత సిగ్నేచర్ కూడా అప్వర్డ్స్ పైకి వెళ్ళడం జరిగింది. తర్వాత వచ్చేసి బేస్ లైన్ కింద ఒక సపోర్ట్ లైన్ అనేది కూడా తీసుకోవడం అనేది జరిగింది అనేది కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు అన్నమాట. తర్వాత షారుఖ్ ఖాన్, అందరికీ తెలిసిన విషయమే. షారుఖ్ ఖాన్ యొక్క సిగ్నేచర్లో కూడా చూడండి మనీ బ్యాగ్ ఏ విధంగా ఉందో. తర్వాత వచ్చేసి ఇది ఒక షటర్ లాగా ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత ఆర్ లెటర్లో కూడా ఒక మనీ బ్యాగ్ అనేది రావడం జరిగింది. తర్వాత ఇక్కడ చూడండి అండర్లైన్ ఇవ్వడం అనేది సపోర్ట్ లైన్ అని అంటాము. తర్వాత కింద రెండు డాట్స్ పెట్టారు. ఇవి కొందరికి మాత్రమే సూటబుల్ అవుతుంటాయి ఈ డాట్స్. ఈ డాట్స్ శనికి ప్రతి రూపం అని చెప్పుకోవచ్చు అనమాట. ఇతను ఫ్యామిలీకి బ్యాలెన్స్ చేస్తున్నాడు, అట్ the same time మూవీస్కి కూడా, అంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఉంటుంది, తర్వాత బాలీవుడ్ ఇండస్ట్రీ సపోర్ట్ అనేది ఉంటుంది, పబ్లిక్ సపోర్ట్. అంటే వీళ్ళు ఫ్యామిలీతో స్పెండ్ చేయాల్సిన టైం ఫ్యామిలీతో స్పెండ్ చేస్తారు, ఫ్యామిలీకి ఇవ్వాల్సిన టైం ఫ్యామిలీకి ఇస్తారు, తర్వాత ప్రొఫెషన్కి ఇవ్వాల్సిన టైం కూడా ప్రొఫెషన్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది చాలా తక్కువ మందిలో ఇలాంటివి ఉంటాయి క్వాలిటీస్ అనేటివి కూడా మనం చూసుకోవచ్చు. సో అగైన్ కూడా చూసుకున్నట్లయితే చూడండి, 1970 80స్లలో 1890స్లలో హీరో దేవానంద్, ఇతను పెద్ద హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్. ఇతని యొక్క సిగ్నేచర్ చూడండి, ఆ కాలంలోనే ఇతని యొక్క సిగ్నేచర్ మీద ఏ విధంగా ఫోకస్ పెట్టాడు అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. ఇతని యొక్క సిగ్నేచర్ కూడా చూడండి, కింద ఒక లూప్ లైన్ ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత ఏని చూడండి ఎంత ఈ మంచిగా ఒక మౌంటైన్ని క్రియేట్ చేయడం అనేది జరిగింది. తర్వాత డిలో మనీ బ్యాగ్ని క్రియేట్ చేయడం, తర్వాత షటర్ని తీసుకురావడం, తర్వాత డిలో చూడండి ఒక మనీ బ్యాగ్ని తీసుకొచ్చి ఒక లైన్ అండర్లైన్ని ఇవ్వడం అనేది జరిగింది. దేవ్ ఆనంద్ ఎంత క్లియర్ కట్గా అతని పేరు పలికే విధంగా స్పష్టంగా మనకి కనబడుతుంది అనేది కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఎంత ఈజీగా ఇతని యొక్క సిగ్నేచర్ అనేది అప్వర్డ్స్ మనం చూడండి ప్లేన్ టేక్ ఆఫ్ ఏ విధంగా అవుతుంది. ఇతని యొక్క కెరియర్లో కూడా గ్రోత్ అనేది మన సిగ్నేచర్ ఏ విధంగా గ్రో అవుతుందో అదే విధంగా. కానీ ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, వీరి యొక్క ప్రొఫెషన్ని బట్టి సిగ్నేచర్లో కూడా వీళ్ళు ఏ విధంగా లెటర్స్ని లూప్ హోల్స్ అనేటివి అంటే ఇవ్వాల్సి వస్తుంది అనేది అది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని బట్టి మాత్రమే ఫాలో కావాలి. చాలామంది ఏమనుకుంటారంటే సిగ్నేచర్ అంటేనే అప్వర్డ్స్ వెళ్ళిపోవాలి, తర్వాత కింద ఒక అండర్లైన్, ఇవి రెండు మాత్రమే ఆలోచిస్తారు. కానీ ఇవి రెండు కాదు, చాలా దీనిలో ఫస్ట్ లెటర్ని ఏ విధంగా చేయాలి, ఇది ఫస్ట్ నేమ్, తర్వాత ఈ సెకండ్ నేమ్ లెటర్ ఏ విధంగా ఉండాలి, వీటిలో వచ్చే లెటర్స్లలో లూప్ హోల్స్ అంటే ఇవి చూడండి, టవర్స్ ఏ విధంగా వస్తున్నాయి, షటర్స్ ఏ విధంగా వస్తున్నాయి, బ్యాగ్స్ మనీ బ్యాగ్స్ ఏ విధంగా ఉంటున్నాయి అనేటి ప్రతి ఒక్క లెటర్ని మనం అంచనా వేసి అదే విధంగా క్రియేట్ చేయవలసి వస్తుంది. తన యొక్క ప్రొఫెషన్కి ఎటువంటి లూప్ హోల్స్ ఇవ్వాలి, తర్వాత లెటర్స్లలో ఏమేమి చేంజెస్ చేయాలనేది కూడా ఇక్కడ ఆధారపడి ఉంటుంది. సిగ్నేచర్ అంటేనే మనం ఏమనుకుంటాం, అప్వర్డ్స్ వెళ్ళిపోవాలి, ఇన్ని సెంటీమీటర్లు ఉండాలి, తర్వాత వచ్చేసి ఇది ఉండాలి అన్న మాత్రమే కాకుండా దీనిలో చాలా ఇన్డెప్త్ సబ్జెక్ట్ అనేది దాగి ఉంటుంది. ఈచ్ అండ్ ఎవ్రీ లెటర్ని కూడా మనం పాయింట్అవుట్ చేసుకుంటూ చూసుకుంటూ ప్లానెట్స్ వీటిలో కూడా ఎటువంటి ప్లానెట్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఇక్కడ డాట్స్ పెట్టారనుకోండి, ఇది సటర్న్కి సంబంధించింది. తర్వాత ఇక్కడ అండర్లైన్ ఇచ్చారు, ఇది మార్స్కి సంబంధించింది. సో ఇలాంటి ప్లానెట్స్ తర్వాత దీనిలో కొన్ని మర్కురీ ఏ ప్లానెట్స్ దాగి ఉన్నాయి, ఇతని ప్రొఫెషన్కి అది సూటబుల్గా ఉంటుందా లేదా అనేది, ఇతని కింద అండర్లైన్ పెట్టాలా లేదా, పెడితే ఎక్కడ పెట్టాలి, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, డాట్స్ కింద పెడితే ఎన్ని డాట్స్ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మీకు బాగా అర్థమై ఉంటుంది, సిగ్నేచర్లో ఇన్ డెప్త్ ఇంత ఉంటుంది కాబట్టి చాలామంది సిగ్నేచర్ మార్చుకోవడానికి కూడా భయపడుతూ ఉంటారు. సో కాబట్టి మన సిగ్నేచర్ మనల్ని ఏం చెప్తుంది అనేది కూడా, మన నేమ్ ఎంత ఇంపార్టెంట్, మన సిగ్నేచర్ కూడా అంతే ఇంపార్టెంట్. సో వీడియో వరకు మీకు బాగా అర్థమై ఉంటుంది సిగ్నేచర్ ఇంపార్టెన్స్ మన లైఫ్లో ఎంత ఇంపార్టెన్స్ అనేది కూడా. సో దీని గురించి ఇంకా ఇన్డెప్త్ మున్ముందు ఇంకా మీకు క్లియర్గా చెప్పబోతాను. ఆల్రెడీ కూడా నేను కొన్ని మనీ బ్యాగ్స్ గురించి, మనీ షటర్స్ గురించి, మనీ బౌల్స్ గురించి కూడా నేను చెప్పడం అనేది జరిగింది. కావాలంటే నా ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు వీక్షించండి. Thank you so much.